రాజ్యసభ చైర్మన్ పదవిని రాజకీయ ఒత్తిడితో తీసేయొచ్చా? మ్మ్, చాలామందికి వచ్చే డౌట్ ఇదే. కానీ సమాధానం అస్సలు కుదరదు. ఎందుకో తెలుసా? దానికొక అభేద్యమైన కవచముంది. అదే మన భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ నైంటీ టూ. సో ఈ రోజు మనం ఈ పవర్ఫుల్ ఆర్టికల్ వెనుకున్న అసలు కథేంటో చూద్దాం.
చూసారా, ఈ ఒక్క వాక్యం మొత్తం కథను చెప్పేస్తోంది. అంటే చైర్మన్ కుర్చీ అనేది ఏదో రాజకీయ బేరసారాలతో వచ్చేది కాదు, అది పూర్తిగా చట్టబద్ధమైనది. సరే, ఈ పాయింట్ని మనసులో పెట్టుకుని మనం ముందుకు వెళ్దాం.
సరే, అసలు విషయానికొద్దాం. రాజ్యసభ చైర్మన్ను తొలగించటం నిజంగా అంత తేలిక? ఎవరో గట్టిగా అరిస్తేనో రాజకీయంగా ఒత్తిడి తెస్తేనో ఆ కుర్చీని లాగేసుకోవచ్చా? బయట చూస్తే చాలామందికి అలాగే అనిపిస్తుంది. కాని మన రాజ్యాంగం మాత్రం దీనికి పూర్తిగా డిఫరెంట్ ఆన్సర్ ఇస్తుంది.
రాజకీయాల్లో ఇలాంటివి కామన్ అనుకుంటాం కదా, కానీ రాజ్యసభ చైర్మన్ విషయంలో మాత్రం అలా కుర్చీని లాక్కోవడం ఇంపాసిబుల్. సింపుల్గా చెప్పాలంటే ఇది వీధి నాటకం కాదు, ఒక పక్కా ప్రజాస్వామ్య ప్రక్రియ. రాజ్యాంగం ప్రకారం ఆ పదవిని తొలగించాలంటే ఒకే ఒక్కదారి ఉంది. సభలో సరైన పద్ధతిలో ఒక తీర్మానం ప్రవేశపెట్టాలి, దాన్ని ఆమోదింపచేసుకోవాలి, అంతే.
మరి అసలు ఆ చట్టం ఏం చెబుతోంది? ఈ ఆర్టికల్ నైంటీ టూ అనేది ఒక రకంగా చెప్పాలంటే ఒక పటిష్టమైన తాళం లాంటిది. ఇది మొత్తం ప్రాసెస్ న్యాయంగా జరిగేలా చూస్తోంది. అసలు దీన్ని ఎలా డిజైన్ చేశారు, ఇప్పుడు చూద్దాం. ఈ ప్రాసెస్లో ప్రతి స్టెప్ చాలా చాలా ఇంపార్టెంట్. చూడండి, ఫస్ట్, సభ్యులు అధికారికంగా ఒక తీర్మానాన్ని పెట్టాలి. రెండోది, ఇది మరీ ముఖ్యం, దీనికి సింపుల్ మెజారిటీ సరిపోదు, ఎఫెక్టివ్ మెజారిటీ కావాలి. అంటే ఏంటి? ఆ టైంలో సభలో ఉన్న మొత్తం సభ్యుల్లో సగానికంటే ఎక్కువ మంది ఓకే చెప్పాలి. ఇది చాలా టఫ్ రూల్ అన్నమాట. ఇక మూడోది, సహజ న్యాయ సూత్రం. ఎవరిమీదైతే ఆరోపణలున్నాయో వాళ్లకి తమ వాదన వినిపించుకునే అవకాశం ఖచ్చితంగా ఇవ్వాలి. చివరగా ఓటింగ్కి ముందు కనీసం పద్నాలుగు రోజుల నోటీస్ పీరియడ్ ఉండాలి. చూసారా, ఈ రూల్స్ అన్నీ ఎందుకంటే తొందరపడి రాజకీయ ఉద్దేశాలతో నిర్ణయాలు తీసుకోకుండా ఆపడానికే.
అసలు ఇంత కఠినమైన రూల్స్ ఎందుకు పెట్టారు? మన రాజ్యాంగ నిర్మాతలు దీని గురించి ఎంత లోతుగా ఆలోచించారో తెలిస్తే ఆశ్చర్యపోతాం. నిజానికి ఈ నియమాలే రాజ్యసభకు అసలైన బలం.
ఈ ఆర్టికల్ వెనక నాలుగు బలమైన కారణాలున్నాయన్నమాట. అవే దీనికి స్తంభాలు. ఒకటి, రాజకీయ కక్ష సాధింపులు ఆపడం. అంటే అధికారంలో ఉన్న పార్టీలు తమకు నచ్చని వాళ్లని ఈజీగా తీసేయలేరు. రెండు, స్థిరత్వం. రాజ్యసభ అనేది శాశ్వత సభ కదా, సో దాని నాయకత్వం కూడా స్థిరంగా ఉండాలి. మూడు, నిష్పక్షపాతం. ప్రిసైడింగ్ ఆఫీసర్లు ఏ ఒత్తిడి లేకుండా న్యూట్రల్గా ఉండాలి. ఇక నాల్గోది, న్యాయం. ఎవరిపైనైనా యాక్షన్ తీసుకునే ముందు వాళ్లని వాళ్లు డిఫెండ్ చేసుకోవడానికి టైం ఇవ్వాలి.
సరే, ఇంత స్ట్రాంగ్ చట్టాన్ని ఎవరైనా బ్రేక్ చేయటానికి ట్రై చేస్తే, ఈ ప్రాసెస్ని తప్పుదోవ పట్టిస్తే ఏం జరుగుతుంది? రాజ్యాంగం దీన్ని అస్సలు తేలిగ్గా తీసుకోదు. ఇది కేవలం సభా నియమాలను ఉల్లంఘించడం కాదు, ఒక సీరియస్ క్రిమినల్ అఫెన్స్ అవుతుంది. ఒక్కసారి టేబుల్ చూడండి. పాత ఐపీసీ చట్టాల ప్లేస్లో కొత్త భారతీయ న్యాయ సంహిత అంటే బిఎన్ఎస్ ఎలా వచ్చిందో క్లియర్గా తెలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక అధికారిని బెదిరించడం, ఇది ఇప్పుడు బిఎన్ఎస్ వన్ థర్టీ ఎయిట్ కిందకొస్తుంది. వాళ్లకు ఇంకా స్ట్రాంగ్ ప్రొటెక్షన్ ఇచ్చారన్నమాట. అలాగే నోటీసులు ఫోర్జరీ చేస్తే B N S three thirty six, three thirty nine కింద శిక్షలు మరింత కఠినం చేశారు. సో ఈ మార్పులన్నింటి వెనక ఉన్న ఉద్దేశం ఒక్కటే, ఈ ప్రాసెస్ను ఎవరూ మిస్యూజ్ చేయకూడదు, చట్టంలో క్లారిటీ ఉండాలి.
ఏడు సంవత్సరాలు వింటుంటేనే షాకింగ్గా ఉంది కదా? ఇది చిన్న విషయం కాదు. ప్రిసైడింగ్ ఆఫీసర్ని బెదిరించినా లేదా తొలగింపు నోటీస్ మీద ఫోర్జరీ సంతకాలు పెట్టినా దాని రిజల్ట్ ఏడేళ్ల జైలు శిక్ష. అంటే ప్రజాస్వామ్య ప్రక్రియతో ఆడుకోవడం ఎంత సీరియస్సో ఈ నంబర్ చెప్తోంది. ఐదు సంవత్సరాలు. సభ గౌరవాన్ని పక్కన పెట్టి అక్కడ హింసకు పాల్పడితే ఎదురయ్యే శిక్ష ఇది. చట్టసభలనేవి చర్చల కోసం, వాదనల కోసం, అంతేగాని గొడవల కోసం కాదు. ఈ రూల్ బ్రేక్ చేస్తే ఐదేళ్ల జైలు జీవితం తప్పదు. ఇక ఫైనల్గా మూడు సంవత్సరాలు. కావాలనే పార్లమెంట్ పనులను అడ్డుకుంటే ఈ శిక్ష తప్పదు. ఈ కఠినమైన శిక్షలన్నీ ఒకే ఒక మెసేజ్ ఇస్తున్నాయి: రాజ్యాంగ ప్రక్రియను గౌరవించాలి, లేకపోతే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి.
సరే, ఇన్ని రూల్సు, ఇన్ని శిక్షలు అన్నీ బాగానే ఉన్నాయి. కాని ఈ ఆర్టికల్ నైంటీ టూ గురించి అందర్నీ ఆశ్చర్యపరిచి ఒక ఫ్యాక్ట్ ఉంది. దశాబ్దాలు గడిచిపోయాయి, ప్రభుత్వాలు మారిపోయాయి, ఎన్నో రాజ్యాంగ సవరణలు జరిగాయి. కాని ఈ ఒక్క నిబంధన మాత్రం అప్పటికీ ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలాగే ఉంది.
అవును, మీరు విన్నదే నిజమే. ఒక్కసారి కూడా దీన్ని మార్చలేదు. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు మన రాజ్యాంగ నిర్మాతలు ఎంత ముందుచూపుతో దీన్ని రాశారో. దీని బేసిక్ స్ట్రక్చర్ ఇప్పటికీ పర్ఫెక్ట్గా ఉంది.
ఎందుకు మార్చలేదంటారు? సింపుల్. ఎందుకంటే దాన్ని మార్చాల్సిన అవసరమే రాలేదు. ఈ ప్రాసెస్ ఆల్రెడీ న్యాయాన్ని, నిష్పక్షపాతాన్ని, స్థిరత్వాన్ని కాపాడుతోంది. ప్రభుత్వాల జోక్యాన్ని పూర్తిగా అడ్డుకుంటోంది. అందుకే కోర్టులు కూడా దీన్ని ఒక పరిపూర్ణ రాజ్యాంగ రూపకల్పన అని మెచ్చుకున్నాయి. పర్ఫెక్ట్గా ఉన్నదాన్ని మార్చడమెందుకు? కరెక్టే కదా?
సో ఫైనల్గా మనం గుర్తుంచుకోవాల్సిన ఒకే ఒక్క కీలకమైన విషయం ఇదే. రాజ్యసభ చైర్మన్ పదవి అనేది ఏదో రాజకీయ చదరంగంలో గెలుచుకునే ఒక పావు కాదు. అది రాజ్యాంగమిచ్చిన ఒక పవిత్రమైన బాధ్యత. దాని తలరాతను మార్చగలిగేది రాజకీయ బలం అస్సలు కాదు. కేవలం ఓట్లు, నిజాయితీ మరియు రాజ్యాంగబద్ధమైన హక్కులు మాత్రమే.